అండ్ ఫస్ట్ మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు వాయిస్, సుధాకర్ గారిని ఇంకొకలా గుర్తుపట్టాలంటే వాయిస్.
<laughs> అదేం లేదండి, అది భగవంతుడిచ్చిన అదృష్టం అంతేనది. తప్పించి ఇంకేం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని ఇస్తూ ఉంటాడు భగవంతుడు. అలాగే కొంతమందికి చూడండి అందమైన కళ్ళు ఇస్తూ ఉంటాడు, కొంతమందికి అందమైన పర్సనాలిటీ, కొంతమందికి ఏమో అద్భుతంగా డ్యాన్స్ చేసే ఒక కళ. అలాగే నాకు భగవంతుడిచ్చింది గొంతు.
సో నా క్వశ్చన్ అదే సార్, జంధ్యాల గారి సినిమా అంటే ఇంట్లో మొత్తం చూస్తూ ఉండేవారు, మొత్తం కామెడీ ఇచ్చినా ఫినిషింగ్లో ఒక మెసేజ్ కానీ ఫ్యామిలీ అసలు ఎక్కడ వల్గారిటీ లేకుండా చూసుకునే సినిమాలు ఆయన అందించారు. మనకి వేల మీద లెక్క పెట్టచ్చు ఎన్ని సినిమాలు ఉన్నాయనేది. సో మీరు వర్క్ చేశారు సార్తో కూడా, జంధ్యాల గారితో. అలాంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ కానీ ఈ ఈ టైంలో మీకు ఎప్పుడైనా అనిపించిందా ఏదైనా సినిమాతో కానీ ఆ డైరెక్టర్లు అలాంటి సినిమాలు వస్తున్నాయని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
లేదు, తక్కువ అయిపోయానండి. ఇప్పుడు మనం అంటే we will get back to the black and white era. అంటే మన మన Telugu సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రెండు కళ్ళు అంటే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు. ఇప్పుడు వారి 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 సినిమాలు తీసుకుంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ కుటుంబం ఉండేది. ఇటు హీరోకి ఒక తండ్రో తల్లో, లేకపోతే తల్లి తండ్రి, అటు హీరోయిన్కి తల్లి తండ్రి, బాబాయిలు, మామయ్యలు, అక్కలు, బావలు, వీళ్ళందరూ ఉండేవారు. And each had a role to play. ఆ కథలో ఒక్కొక్కరికి ఒక వైవిధ్యమైన పాత్ర ఉండేది. ఇవాళ అది తగ్గిపోయింది. ఇవాళ మీరు సినిమాలు తీసుకుంటే హీరో, హీరోతో పాటు ఒక అమ్మాయి ఉండాలని హీరోయిన్, హీరోకి ఎదిరించే వ్యక్తి ఉండాలి కనుక ఒక విలను, కాస్త అటు ఇటు ఏదో నవ్వించాలని చెప్పి కమెడియన్. ఇంకా మిగతా వాళ్ళు ఏమన్నారు, హీరోకి ఫాదర్ ఉంటాడు, హీరోయిన్కి ఫాదర్ ఉంటారు. బట్ ఆ పాత్రకి వాల్యూ ఉంటే మీకు ఒక పెద్ద నోన్ ఫేస్ వేస్తారు, లేకపోతే ఒక అన్నోన్ ఫేస్ ఆ వెనకాల ఎక్కడో బ్యాక్గ్రౌండ్లో అవుట్ ఆఫ్ ఫోకస్లోనే ఉంటాడు. అలా అయిపోయింది.